నుంచి పన్నెండో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ వారంలో ఐదు గ్రహాలు ఈ రాశి వారికి పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఒక్క కుజగ్రహం మాత్రం ఈ వారంలో ప్రత్యేకంగా చతుర్థ స్థానం అయినటువంటి కర్కాటక రాశిలోకి ప్రవేశించడం జరిగింది. ఎక్కువ గ్రహాలు వ్యయస్థానంలో సంచరించడం, రాహు కేతు యాక్సెస్లో ఉండిపోవడం వల్ల ఇప్పుడు ఈ మేషరాశి వారికి పన్నెండవ భావంలో ఉన్నటువంటి ప్రతి గ్రహం కూడా రాహుతో కలిసి ఉన్న ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు ధన సప్తమాధిపతిగా శుక్రుడు ప్రస్తుతం పన్నెండవ స్థానంలో వక్ర గమనంలో ఉండడం వల్ల జాతకుడికి ఎక్కువగా ప్రయాణాలు అంటే లగ్జరీతో కూడుకున్నటువంటి ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అలాగే ఖరీదైనటువంటి హోటల్స్లో కానీ దేశంలో కానీ వెళ్ళే ప్రయత్నం జరుగుతుంది. ఎక్కువ ధన వ్యయం ఆడంబరాలకి, కుటుంబ సభ్యుల కొరకు, అలాగే జీవిత భాగస్వామి యొక్క ఆవిడ యొక్క సంతోషం కొరకవచ్చు, ఆవిడ యొక్క మెప్పు పొందడానికి ఖరీదైనటువంటి విలువైనటువంటి ఆభరణాలు బహుమతిగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి బుధుడు కూడా అదే స్థానంలో సంచరిస్తూ మరి రవితో కలిసి ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం, ఇది ఏమవుతుందంటే మీ యొక్క విద్య కొరకు కానీ, లేదంటే మీ యొక్క స్నేహితులు, మీ యొక్క బంధువులో, అంటే మీకు కాకుండా మీ సంతానానికి కాకుండా ఇతరుల యొక్క విద్యకు కానీ, వారి యొక్క ఆరోగ్యానికి కానీ, లేదంటే వారి యొక్క వ్యక్తిగత అవసరాలకి మీరు కంపల్సరిగా ఆర్థిక సహకారం అందించవలసి వస్తుంది. అంటే గతంలో మిమ్మల్ని విమర్శించి మిమ్మల్ని చిన్న చూపు చూసిన వాళ్ళే ఇప్పుడు వారి యొక్క అవసరం కోసం మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని బతిమాలడం కానీ రిక్వెస్ట్ చేయడం కానీ జరుగుతుంది. అంటే మీరు కూడా సరే గతంలో వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పెట్టినా, ఎటువంటి బాధలు పెట్టినా ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ వారికి మీరు సహకరించే అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఎవరికన్నా మీరు హెల్ప్ చేసినప్పుడు, అంటే వారు ఏదో పిల్లల చదువు కోసమనో తల్లిగారి ఆరోగ్యం కొరకనో మీ దగ్గరికి వచ్చి చాలా ఎమర్జెన్సీగా ఉంది, ఇప్పుడు మదర్కి ఆపరేషన్ చేస్తేనే బతుకుతుంది, మీరు కనీసం కొంత అమౌంట్ ఏదో లక్షలు అడుగుతారు. అయితే అది మీరు కరెక్ట్గా నమ్మడానికి వీల్లేదు. అది బాగా పరిశీలించి నిజమో అబద్ధమో తెలుసుకొని సహాయం చేయాలి తప్ప మానవతా దృక్పథంతో మీరు ఏ విధంగా సహాయం చేస్తే కంపల్సరీగా ఆ ధనం దుర్వినియోగం అవుతూ ఉంటుంది అన్నమాట. అంటే వేరే అవసరాలకు వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి ధనాన్ని మీ వద్ద నుంచి, అంటే మీ యొక్క బలహీనతను గమనించి ఈ విధంగా పట్టుకుపోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా అర్జెంటుగా ఇమీడియట్గా అడిగినప్పుడు కొద్ది నిమిషాల పాటు లేదంటే కొద్ది గంటల పాటు మీరు ఆ పని వాయిదా వేసుకొని దానికి సంబంధించినటువంటి విషయాలు మీకు ఇద్దామని ఉంటే ఎంక్వైరీ చేసుకొని ఇవ్వడం మంచిది. దాని తర్వాత ఏదైనా కొనే ముందు కూడా జాగ్రత్తగా పరిశీలించండి. ఏదో తక్కువ రేటుకు వస్తుంది కదా అని విలువైనటువంటి వస్తువులు అంటే బంగారు ఆభరణాలు అవ్వచ్చు, స్థిరాస్తి అవ్వచ్చు, ఏదో ఆఫ్ రేటుకి వచ్చేస్తున్నాయండి, ఇంత మించిన అవకాశం ఉండదు అని కా బాగా కావలసిన వాళ్ళే మిమ్మల్ని చెప్పచ్చు. సాధ్యమైనందుకు అటువంటి వాటి జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఏదో అది దొంగ వస్తువులో ఇంకోటో ఇంకోటో అయి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఏదైనా ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ విషయంలో మాత్రం మీరు ఎవరిని కూడా నమ్మడానికి లేదు. ముఖ్యంగా మరి కుజుడు ఎలాగా ప్రస్తుతం నాలుగో స్థానంలోకి రావడం జరిగింది కాబట్టి అటు రాశ్యాధిపతిగా అష్టమాధిపతిగా చాలా కాలంగా మీ దగ్గర అమ్ముడుపోని వస్తువులు కానీ వాహనాలు కానీ స్థిరాస్తులు కానీ ఈ సమయంలో అమ్మకం జరుగుతుంది. అలాగే మీరు ఒక చోట స్థిరాస్తి అమ్మి వేరొక చోటకి మారడానికి, వేరొక చోట కొనడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తుంది. విద్యార్థులైతే కంపల్సరిగా వారి యొక్క ఉన్నత విద్య అటు విదేశంలో కానీ స్వదేశంలో ఉంటే ఏదైనా హాస్టల్లో ఉండి చదువుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తుంది. అయితే విద్యార్థులు చాలా వరకు ఓవర్ కాన్ఫిడెన్స్తో కాకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మీరు అనుకున్న ప్రతిదీ అనుకున్నట్టు జరగవు. ఇతరుల మాటలు నమ్మి మోసపోకుండా మీకు ఏదైనా కాలేజీలో సీటు కావాలనుకున్నా, మెడికల్లో ప్రవేశించాలన్నా చాలా దీక్షగా గట్టిగా పనిచేస్తే జరుగుతుంది తప్ప లేని పక్షంలో పెద్ద మొత్తంలో డొనేషన్ కట్టి సీటు సాధించవలసి ఉంటుంది. స్వస్తి. సాధారణంగా ఇప్పుడు ఈ ఏప్రిల్ ఆరు మనకి శ్రీరామనవమితో ప్రారంభమైంది. ఏప్రిల్ పన్నెండు పౌర్ణమితో ఎండ్ అవుతుంది. అంటే శ్రీరామనవమి రెండు కార్యక్రమాలకి మన ద్వాదశ రాశుల వారికి అనుకూలత ఉంటుంది. ఎవరైతే ఈ శ్రీరామనవమి అంటే కళ్యాణం జరుగుతుంది, ఫర్ the same time పట్టాభిషేకం కూడా చేస్తారు. దానివల్ల ఏమైందంటే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ శ్రీరామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటే కంపల్సరిగా ఉద్యోగం లభిస్తుంది. అది ఎంతదైనా వాళ్ళ అర్హతను బట్టి లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే కళ్యాణం. కళ్యాణం కానటువంటి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఆ శ్రీరామనవమి అంటే మీరు భద్రాచలంలోనే కాదు, ఎక్కడ ఏ పందిళ్ళలో ఏ దేవస్థానంలో కళ్యాణం చేస్తున్నా అందులో పాల్గొని ఆ తలంబ్రాలు మీ తల మీద పడేలా చూసుకోండి. లేదంటే కొన్ని తలంబ్రాలు సేకరించి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికైతే పెళ్ళి కావాల్సి ఉందో వాళ్ళు తల మీద కొన్ని తలంబ్రాలు జల్లడం వల్ల నమ్మకంగా హండ్రెడ్ పర్సెంట్ వివాహం జరుగుతుంది, అటు ఉద్యోగం కూడా లభిస్తుంది. అందుకనే ఏదైనా ఒక శుభకార్యం, పెళ్ళి, దేవుడి కళ్యాణం తర్వాత చేయడానికి సుమారుగా ఒక ఆరు నెలలు బట్టి ఎదురు చూస్తుంటారు. మరి చాలా హ్యాపీగా ఈ వారం ఏర్పడినటువంటి శ్రీరామనవమి చాలా వీళ్ళిద్దరికీ కూడా చాలా అంటే నిరుద్యోగులకి వివాహం కావాల్సిన వారికి అనుకూలంగా ఉంది. ఇక తర్వాత ఏంటంటే ఏప్రిల్ పన్నెండు పౌర్ణమి. అంటే ఈ చైత్ర మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి చాలా అమ్మవారికి చాలా ఇష్టమైనది కాబట్టి ఎవరైతే చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజు అంటే మీ కుటుంబంలో అందరూ సమిష్టిగా ఒక మాట మీద నిలబడి పాయసం తయారు చేయించాలన్నమాట. చక్కగా కొత్త బియ్యంతో మరి పాలతో పాయసం తయారు చేసి అది దేవాలయం దగ్గర ఉన్నటువంటి భక్తులు కావచ్చు, లేదంటే మీ గృహంలో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, మీ బంధువులకు కావచ్చు, కంపల్సరీగా పాయసాన్ని చక్కగా వాళ్ళు కడుపు నిండా తినేలాగా పెట్టడం చేయండి. అదే రోజు సాయంకాలం అప్పటిదాకా నియమంగా ఉండి ఈ లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ చంద్రబింబంలో అమ్మవారిని ఊహించుకొని మీరు చదవాలన్నమాట. విన్నా పర్లేదు, జాగ్రత్తగా కంపల్సరీగా ఈ రెండు చేసి చూడండి. ఈ రెండు నియమాలు మీరు నియమంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు అటు వివాహం, అటు ఉద్యోగం, ఇటు ఆర్థిక సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలుగుతాయి. అంటే ఒక విషయాన్ని మీరు మీ కుటుంబంలో చాలా దీర్ఘకాలికంగా అప్పులు సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేదన్నమాట. అంటే ఒకరి మాట ఒకరికి వినకపోవడం, ఒకరికొకరికి పడకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్య భర్తను ద్వేషించడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటేనే ఆ గృహంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. అలాగే రుణాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందువల్ల ఏంటంటే ముఖ్యంగా పిల్లలు, అంటే పిల్లలంటే ఏముంది, ముప్పై సంవత్సరాలు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రులను విమర్శిస్తూ ఉంటారు అన్నమాట. మాకేం చేయలేదు, మమ్మల్ని చూడలేదు, ఏదో విధంగా ఇబ్బంది పెడుతూ అవహేళనగా మాట్లాడుతూ ఇతరుల దగ్గర చిన్నబుస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అయిన మీ ఫాదరు, మీ తండ్రి వాళ్ళు ఎటువంటి వారైనా అవ్వచ్చు, వాళ్ళని గౌరవించి వారి మాట వినడం ద్వారా మీరు ఏదైనా పని చేసినప్పుడు వారితో చెప్పి చేయడం వల్ల కంపల్సరీగా మీ యొక్క జాతకంలో సూర్యుడు యాక్టివేట్ అవుతాడు, చంద్రుడు యాక్టివేట్ అవుతాడు. దీనివల్ల మీకు ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి రావడం, పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. సో ఏదైనా ఒక సమిష్టి నిర్ణయం, అందరూ కలిసి ఉండడం, ఇది కంపల్సరీగా చేసుకుంటే మీ కుటుంబంలో ఏ సమస్య అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతుంది. స్వస్తి.